శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మకర రాశి వారికి ఒక ముఖ్య సూచన చెప్తున్నానండి. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కుంభరాశిలో శని ఉండడం చేత శని జరుగుతూ ఉంటుంది. కానీ నేను చెప్తున్నాను, గురుబలం ఉంది వీరికి, రాహుబలం ఉంది, రెండు బలాలున్నాయి. ఈ శని భగవానుడు రాహు మిత్రుడు. ముఖ్యంగా ఒక మూడు నెలలు వీళ్ళు మే వరకు, మే ముప్పై వరకు అండి, మే ముప్పై వరకు అద్భుతంగా ఉంటుంది. ఈ శని వల్ల ఏమీ జరగదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను అది. శని భగవానుడు వెళ్ళిపోయే ముందు ఎప్పుడైనా కానీ ఎంతైతే బాధించాడో అంత ఆర్థిక వెసులుబాటును, ఆనందాన్ని, వివాహాన్ని, ఉద్యోగాన్ని అన్నిటి కల్పించిపోతాడు. ఇప్పటి వరకు మీరు నా జీవితం ఇంతే, నేను ఎదగలేను, నాకు ఉద్యోగం రాదు, నాకు వివాహం కాదు అని మీరు బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో రాహు అద్భుతం చేస్తాడు. వివాహాలు కాని వారు ఎవరైనా ఉంటే గురుబలం వల్ల అందమైన అమ్మాయి అనుకోకుండా సంబంధాలు కుదురుతాయి. నూటికి నూరు శాతం చెప్తున్నాను నేను. ఇది రాసి పెట్టుకోండి, వందకు వంద శాతం. రాహు మూడవ ఇంట ఉన్నప్పుడు గురుబలం తోడైనప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మూడు నెలలు మీరేదైనా ముఖ్యమైన పనులుంటే, కాని పనులుంటే ఈ మాసంలో మూడు నెలల వరకు ప్రయత్నం చేయండి, నూటికి నూరు పాలు నిజమవుతారు. రాహు యొక్క లక్షణం ఏంటో ఒకసారి చెప్తాను నేను. రాహు కనుక సరిగా లేకపోయేది ఉంటే, కలిసి రాకపోయేది ఉంటే, జన్మంలో ఉన్నా కానీ, రాహు వల్ల ఏదైనా లోపం ఉన్నా కానీ, జాతకంలో కానీ, రాహుకేతుల సంబంధిత విషయాలే కానీ, సప్తమంలో రాహు ఉన్నా కానీ చాలా ఘోరంగా ఉంటుంది. పెళ్ళిళ్ళు కావు, సంతానం కావు, చదువు ఆగిపోతుంది, విదేశాలకు వెళ్ళడం ఆగిపోతుంది, కుటుంబంలో గొడవలు అవుతాయి, వ్యసనాలు అవుతాయి, అన్నీ అవుతాయి. కానీ మకర రాశి వారికి మూడవ ఇంట రాహు ఉన్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో ఎవరి రాశి అయితే ఉంటుందో వారికి మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు కనుక ఉంటే అద్భుతం అద్భుతంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది అంతే. అందులో అందులో అనుమాన పడవలసిన అవసరం లేదు. ఉన్న జీవితాన్ని మార్పు చేసి అద్భుతాలు చేస్తాడు. ఇది నడుస్తుందా ఈ బిజినెస్ అంటే దాన్ని నడిపించి చూపెడతాడు. రూపాయి లేకున్నా కానీ వ్యాపారాన్ని సృష్టించి ఆ వ్యాపారంలో కోట్లను గడింపజేస్తాడు. వీడికి ఎవడిస్తారా పిల్లను అని అనుకున్న సందర్భాలలో అందమైన అమ్మాయి వచ్చి వివాహం చేసుకుంటూ ఉంటుంది. మనకు రావాల్సిన బాకీలు కానీ, ఇతరత్ర విషయాలు కానీ, ఎవడో మనకు ఒక పది ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనుకోండి, ఆ లక్ష రూపాయలు వాడు ఇవ్వడని మనం వదిలేస్తే వాడంతట వాడే తెచ్చిస్తాడు. రాహు యొక్క అద్భుతం అది.
మకర రాశి వారికి ఈ రాహుతో పాటు గురుబలం ఉంది. వృషభంలో గురువు ఉన్నాడు. మకరం, కుంభం, మీనం, mesham, వృషభం ఐదో ఇంట గురువు ఉన్నాడు. పంచమాధిపతి అయిన గురువు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ముఖ్యంగా సంతానం లేకుండా బాధపడే వారు ఎవరైనా ఉంటే ఈ మాసంలో వారు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సంతానవతులు అవుతారు. ఇంకొక విషయం చెప్తున్నాను. ఈ ఐదులో ఉన్నప్పుడు, ఈ ఐదులో గురువు ఉన్నప్పుడు మకర రాశి వారికి ఏం జరుగుతుంది అంటే వీరికి ఆర్థిక వెసులుబాటు, విదేశీ గమనాలు, ముఖ్యంగా ఇంటి యజమాని ఎవరైనా ఈ రాశివారు మకర రాశి వారు ఉంటే వారు కొడుకు ఉద్యోగాలు లేక సద్యోగాలు లేక బాధపడుతూ ఉంటే సంతానం వల్ల ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. ఆ ఇంటిని ఆదుకోవడం జరుగుతూ ఉంటుంది. నేనేదో ఊసుబోని మాటలు చెప్పట్లేదు. గోచార రీత్యా మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తున్నాను. మిగతా గ్రహాలన్నీ పక్కకు పెట్టండి. ముఖ్యంగా మనకు లాభపడే గ్రహాలైతే ఇవి, నష్టపరిచే గ్రహాలు అంత పెద్దగా లేవు. గురువు సహకరిస్తే మిగతా గ్రహాలన్నీ అటెన్షన్ అయిపోతాయి. మనకు చెడు చేసే రాహువే మనకు అనుకూలంగా అయితే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరేదైనా పనులు తలుచుకుంటే ఖచ్చితంగా చేయండి. ఉద్యోగ విషయంలో మీరు ఇప్పటివరకు విసిగి వేసారిపోయి ఉంటారు. కొంచెం శ్రద్ధ పెట్టండి, దుర్గాదేవిని ఆరాధించండి, ధైర్యాన్ని తెచ్చుకోండి, నూటికి నూరు శాతం సక్సెస్ అవుతారు. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళు ఎవరైనా కానీ వారికి రాహు మహర్దశ నడుస్తూ ఉంటే, రాహు మంచి స్థానాలలో ఉంటే అద్భుతం. దశలు ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి, పుట్ట పుట్టుకతోటే దశలు ప్రారంభమవుతాయి. ఆ దశ ఎలా ఉంటుందో వారి దిశ అలా ఉంటుంది. గురు మహర్దశ నడుస్తుంది, రాహు మహర్దశ నడుస్తుంది, కేతు మహర్దశ నడుస్తుంది అని అనుకుంటాం. కేతు వచ్చింది అబ్బా నాకు కష్టం కాదు. ఆ కేతు దశ వచ్చినా కానీ ఆ కేతు మన జాతకంలో ఏ స్థానంలో ఉన్నాడు, ఆర్థికాన్ని ఇచ్చేందుకున్నాడా, వివాహం చేసేందుకున్నాడా, లేకపోతే సంతానాన్ని ఇచ్చేందుకున్నాడా, అది చూసుకోవాలి ముందు. అది చూసుకుంటే మీకు ఆ పది సంవత్సరాలు అద్భుతంగా ఉంటుంది. ఒక ద ఒక దశ నడుస్తూ ఉన్నప్పుడు గురుమహాదశ నడుస్తుంది ఉదాహరణకు, తన శత్రు గ్రహాలు వచ్చినప్పుడు బుధుడు కానీ లేకపోతే రాహు కానీ కేతు కానీ ఆ దశ వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. మొత్తమే ఆయన పదహారు సంవత్సరాలు నీకు వెలుగును చూపెట్టాడు, కానీ మంచి జరుగుతూ ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా కానీ గురువు నీచ స్థానాన్ని పొంది ఉంటే, నీచస్థానం అని అంటే గురువు ఎక్కడుంటే లాభం వస్తుంది? కర్కాటక రాశిలో గనక జాతకంలో కర్కాటక రాశిలో కనుక ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది అద్భుతంగా ఇప్పుడు గురువు బాగా పనిచేస్తాడు. కానీ అదే గురువు కనుక అదే మకర రాశిలో ఉన్నాడు అనుకోండి జాతకంలో, వారికి గురుబలం లభించదు. గురుబలం వచ్చినా పెళ్ళిళ్ళైతలు పెళ్ళిళ్ళైతలు ఎందుకైతే లేవంటే ఇదే కారణం. నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీకు గురుబలం ఉన్నా కానీ వివాహం అయితే లేదు అంటే ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పరిశీలింప చేసుకోండి, నాకు పంపించండి, నేను చెక్ చేస్తాను. చెక్ చేసి దానికి తగిన కారణాన్ని చెప్తాను నేను, దాన్ని సరి చేసుకోండి, మీ జీవితం వెలుగులోకి వస్తుంది. అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ మనం ఎంతో సంపాదిస్తున్నాం కానీ నిలవట్లేదు, వ్యాపారం చేస్తున్నాం కలిసి రావట్లేదు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాం ఏది లేదు, మంచి చదువు చదువుకున్నాం ఉద్యోగం రావట్లేదు, విదేశాలు వెళ్ళాలనుకున్నాం ఏం రావట్లేదు. గోచార రీత్యా చూస్తే గురువు బాగానే ఉన్నాడు కానీ జరగట్లేదు. దానికి కారణం నేనేం చెప్తానంటే జాతకములో నీచస్థానాన్ని పొందిన గురువు అయి ఉంటాడు. కాబట్టి మీరు అది తగు జాగ్రత్తగా చూస్తే మీకు ఆ విషయం అర్థమవుతుంది. గురువు నీచస్థానాన్ని పొందినప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగవుతుంది, ఆ విషయాన్ని నేను చెప్తాను, దాన్ని పాటించండి, సక్సెస్ఫుల్ అయిపోతారు. ఎంతోమందికి జాతక పరిశీలన చేసిన తర్వాత వారి యొక్క స్థితిగతులను మెరుగుపరిచాను. ఎలా? వారి నీచగ్రహాలను గమనించి దానికి కావాల్సిన మంత్రాన్ని ఇవ్వడం, దానికి కావాల్సిన యంత్రాన్ని, ఏదో విధంగా జీవితాన్ని మనం వెలుగులోకి తెచ్చుకుంటాం. మీకేదైనా జాతక సమస్యలు ఉన్నాయని మీరు భావిస్తే మీ యొక్క డాటాను నాకు పంపించండి, తప్పనిసరిగా మీకు మీ సహాయం అందిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.